శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ అక్టోబర్ 19వ తారీఖు నుండి ప్రారంభించి గురుగమనంలో మార్పు జరుగుతున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు కర్కాటకంలోకి ప్రవేశించడం వలన గురువు ఎప్పుడైతే రెండవ, పంచమ అంటే ఐదవ, అలాగే ఏడవ, తొమ్మిదవ, 11వ స్థానాల్లో సంచారం చేస్తుంటే అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా గురువు గనక మిగిలిన ఇంట్లో గనక సంచారం చేస్తే అంత శ్రేయస్కరం కాదు అని అంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దేశత్యాగ విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపదం క్లేశం, ఆరోగ్యం ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుహు. అంటే ద్వాదశ రాశులలో కూడా ఒకటవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే దేశత్యాగము, రెండవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే ధనలాభము, మూడవ ఇంట్లో ధన సంచారం చేస్తే కార్యహాని, నాలుగవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ధననాశనము, ఐదవ ఇంట సంపద, ఆరవ ఇంట దుఃఖము, ఏడవ ఇంట ఆరోగ్యము, ఎనిమిదవ ఇంట ధనహాని, తొమ్మిదవ ఇంట ధనాగమము, దశమ స్థానంలో ఆయాసము, 11వ ఇంట లాభము, 12వ ఇంట కలిగేటువంటి సాధారణమైన ఖర్చు, దానివల్ల నష్టము. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అనగానే సాధారణంగా మనందరికీ కూడా గుర్తొచ్చేటువంటిది ఏమిటి అంటే వృషభము అంటే నంది. శివుడి ముందు ఉన్నటువంటి నంది ఎలా ఉంటుంది? ఎంత అట్టహాసంగా ఎంత గొప్పగా దేవాలయంలో పూజలు అవుతున్నా ఆయన కాన్సన్ట్రేషన్ అంతా కూడా శివుడిపై మాత్రమే తీక్షణంగా ఉంటుంది. అలాంటి ఈ యొక్క వృషభ రాశి వారందరూ కూడా ఏంటంటే వారి యొక్క ఎయిమ్ మీద ఫోకస్ చేసిన, ఒకసారి ఏదైనా ఒక పని మీద ఫోకస్ చేస్తే ఇక పక్కకు జరగరు. విశేషంగా మనం ఎవరైనా సరే మనకున్న కోరికలు ఏం చేస్తాము? వెళ్ళి నంది చెవులో చెప్తాము, అంతే కదా. అంటే ఆ కోరిక కనుక బలమైనటువంటిది, ధర్మబద్ధమైనటువంటిది అయి ఉండాలి. ఉదాహరణకు ఒక మనిషిని మనము ఇబ్బంది పెట్టాలి, నాశనం కావాలంటే నంది వినడు, ఎందుకంటే ఆయనకు ట్రాన్స్పరెన్సీ కావాలి. అదే కనుక మనం ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ న్యాయమైనటువంటి కోరిక కోరితే నంది తీరుస్తాడు. అలాగే వృషభ రాశి వారికి కూడా కావాల్సింది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ. అవతల వ్యక్తి కరెక్ట్గా ఉన్నాడు అంటేనే అతనికి రెస్పాండ్ అవుతారు, అతను సరిగ్గా లేడు అంటే వీరు రెస్పాండ్ అవ్వరు. కాబట్టి వృషభ రాశి అనగానే మనకు వారి యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఇలా గుర్తొచ్చేటువంటి అవకాశం ఉండాలి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి తృతీయ స్థానమునందు గురుగ్రహ సంచారం అనేటువంటిది ఈ అక్టోబర్ 19 నుండి ప్రారంభమవుతుంది. అతిక్లేశం బంధువైర్యం దారిద్ర్యం దేహపీడనం ఉద్యోగభంగం కలహం తృతీయం స్థానే గురువు. మూడవ రాశిలో గనక గురువు సంచారం చేస్తున్నప్పుడు శారీరకమైనటువంటి శ్రమ అధికమవుతుంది.
సాధారణంగా చుట్టములలో ఎవరినొకరితో అంటే బంధువర్గంలో ఎవరో ఒకరితో వైరం ఏర్పడవచ్చు. ఏవైనా సరే ధన సంబంధిత ఏవైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ తలవని తలంపుగా ఏదైనా నష్టము జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. శారీరకమైనటువంటి శ్రమ, బాధలు, అనవసరమైనటువంటి తగువులు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక చతుర్థ స్థానమునందు కేతుగ్రహ సంచారం చేస్తున్నప్పుడు ఫోర్త్ హౌస్ మనకున్నటువంటి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, వారి ఆరోగ్యం విషయంలో కేతువు ఎక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో ఫోర్త్ హౌస్లో లాభంలో ఉన్నాడు కాబట్టి కుటుంబపరమైనటువంటి విషయాల్లో మాత్రము చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక పంచమ స్థానంలో శుక్రుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి ఎవరైనా ప్రేమించి వివాహం చేసుకోవాలన్నా, ఎవరైనా ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నా, ఎవరైనా సరే వివాహేతర సంబంధాలు పెట్టుకున్నా ఈ ఉన్నటువంటి కాలం అంత శ్రేయస్కరమైన కాలం కాదు. వాటి నుండి కాస్త దూరంగా ఉండడం మంచిది. మీకున్నటువంటి ప్రేమ వ్యవహారాలు, ప్రేమించి వివాహం చేసుకోవాలనేటువంటి విషయాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో దయచేసి ఈ సమయంలో చెప్పకుండా ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క షష్టమ స్థానమునందు మీకు సూర్యుడు, అలాగే బుధుడు, కుజుడు కలయిక ఉంది. బుధాదిత్య యోగం అంటారు కానీ సూర్యుడు యోగించట్లే కాబట్టి ఇది సినీ రాజకీయ రంగాల వారికి అంత శ్రేయస్కరంగా లేదు. రైతులు కూడా ఏవైనా సరే ప్రయోగాత్మకమైన పనులు చేయాలంటే ఈ నెల 28 తర్వాత నుండి చేసుకోవడం అనేటువంటిది అత్యంత శ్రేయస్కరమైనటువంటి విషయము. విశేషంగా కుజుడు ఈ 28 తర్వాతకి ఈ వృశ్చికంలోకి ప్రవేశిస్తున్న కారణం చేత ఇది రుచక యోగము అని కూడా అంటారు. అప్పటి నుండి చాలా అద్భుతంగా ఉంటుంది. సాధారణంగా వృషభ రాశి వాళ్ళు ఈ యొక్క రుద్రాక్షమాలని ఈ విధంగా మీరు మెడలో వేసుకోవడం వల్ల విశేషమైనటువంటి శక్తి సంపన్నులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి శారీరకమైన బాధలన్నింటినీ కూడా దూరమయ్యే అవకాశం ఉంది. ఇది ఖచ్చితంగా చూయిస్తున్నందుకు నా దగ్గర తీసుకోమని చెప్పను, కానీ నా దగ్గర అయితే ఈ విధమైనటువంటి రుద్రాక్షలు ఉన్నాయి. ఆసక్తి కలవారు ఎవరైనా కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారు కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రకమైనటువంటి రెమెడీస్ ఆచరించాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మీ రాశికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము చెప్పే మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు ఎవరికన్నా షేర్ చేస్తే కూడా చాలా సంతోషం. ముఖ్యంగా వీరు ఈ నెల ఇప్పుడు ఈ గురుగమనంలో భాగంగా చేయవలసిన రెమెడీ ఏంటంటే నిత్యము కూడా హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుందండి. ఈ బడబారణ స్తోత్రం అనేటువంటిది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన విశేషంగా చాలా అద్భుతంగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించి చదివినటువంటి మంత్రం అన్నమాట. అయితే మీరు మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు చూసే ఉంటారు, ఓం హం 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 హను హనుమంత అని ఇలా పాడుంటారు కదా, ఆయనకు సంబంధించింది. అలాగే నిత్యము కూడా దుర్గా కవచము అని ఉంటుంది. ఈ దుర్గా కవచము మీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ప్లే చేస్తూ కుంకుమార్చన చేయండి ఇంట్లో అమ్మవారికి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చాధరోమశ్చేత సంకటాత్ ఇలా సాగుతూ ఉంటుంది. ఇలా చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఇవాళ రేపు చాలామందికి ఏంటంటే వివాహం కాని వాళ్ళు, వివాహం కాని అమ్మాయిలు, వివాహం కాని అబ్బాయిలు కూడా ఉన్నారు. వారి కోసం మనం ప్రత్యేకంగా ప్రతీ నెల ఆఖరు మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క పెళ్లి కానటువంటి వారి కోసము అమ్మాయిలైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు చేస్తున్నాం. ఇక సంతానం లేని వారికి సంతాన పాశుపతం, అలాగే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగాలేకుండా ఆర్థరైటిస్ ప్రాబ్లం కానివ్వండి, స్పాంటలైటిస్ ప్రాబ్లం కానివ్వండి, బాగా మోకాళ్ళ నొప్పులు ఇలా ఉన్నవాళ్ళు, అంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళ కోసం సర్వాంగ పాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు నిర్వహిస్తున్నాం. ఎవరైనా సరే ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పినవన్నీ కూడా గోచారరీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఇన్ డీటెయిల్డ్గా జాతకం మీకు కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా మీ జాతకం గురించి 60 పేజీల్లో 16 భావచక్రములతో దశ, అంతర్దశ, విదశల వారీగా డీటెయిల్డ్గా జాతకం గురించి మీకు PDF రూపంలో పంపించి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి, మరి ఎలా? డేట్ ఆఫ్ బర్త్ టైం లేనటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జాతకం కోసం ప్రాకులాడాల్సిన పని లేదు. ప్రత్యేకంగా వారి కోసం గోచారరీత్యా మేము చెప్పేటువంటి విషయంలో ఉన్నాయి, అవి ఫాలో అవ్వచ్చు. ఎవరికైతే జాతక సంబంధితమైనటువంటి విషయాలు పూర్తిగా కావాలని ఉంటే కనుక మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే మా దాకా రండి, అప్రోచ్ అవ్వండి. ఇక ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పినటువంటి రెమెడీస్. ముఖ్యంగా మేము మీ దాకా తీసుకురావడానికి ఎన్నో రకాలైనటువంటి పరిశోధనలు చేసి మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.